ఏపీలో విశాఖపట్నంలో ఆంధ్ర మెడికల్ కాలేజీ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొన్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర వైద్య కళాశాల శతాబ్ది ఉత్సవాలకు గుర్తుగా నిర్మించిన సెంటినరీ అలూమ్ని భవనాన్ని ప్రారంభించారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు. విశాఖ కేజీహెచ్ ను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా తయారు చేయాలనేది కోరిక. ఢిల్లీ ఎయిమ్స్ మాదిరిగా కేజీహెచ్ ను తయారు చేయడానికి కృషి చేస్తాం.
ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఇన్స్టిట్యూషన్లో ఇక్కడ ఈ జిల్లాలో అంటే పాత జిల్లాలో National Institute of Pharmaceutical Education and Research NIPER ఒక సెంటర్ ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకున్నారు. ఇది అనకాపల్లిలో వస్తుంది. అది తొందరలో సెట్ చేస్తున్నాం. డబ్బు ఒక 50 ఎకరాల భూమి కావాలంటే భూమి కూడా ఇచ్చాం, అది కూడా వస్తుంది. ఇంకొక పక్కన లెవెల్ 2 క్యాన్సర్ సెంటర్ 60 కోట్లతో ఇక్కడ కేజీహెచ్లో వస్తుంది. This is a good thing. ఇది కాకుండా కేజీహెచ్ని Government of India Centre of Competence for Sickle Cell Anaemia కింద డిక్లేర్ చేశారు. This is a good thing. ఇది కాకుండా ఇప్పుడే మీరందరూ అడుగుతున్నారు, ఈ యొక్క కేజీహెచ్ని ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ తయారు చేయాలనేది మనందరి కోరిక. 100 సంవత్సరాలైంది. ఇది ఇంకా 100 సంవత్సరాల్లో ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మా మంత్రి గారికి, అదే మరి మా కృష్ణబాబు ప్రిన్సిపల్ సెక్రటరీకి, స్పెషల్ చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చాను. వాళ్ళు కూర్చొని తయారు చేస్తారు. ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి ఇన్స్టిట్యూట్గా తయారు చేయడానికి All India Institute of Medical Science Delhi అంటే ఏ విధంగా రెఫరల్ ఉంటుందో కేజీహెచ్ని ఆ విధంగా తయారు చేయడానికి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా దీన్ని డిక్లేర్ చేస్తాం. డిక్లేర్ చేసి దీన్ని ఏ విధంగా ప్లానింగ్ చేయాలో ప్లానింగ్ చేసి దీన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఒక మంచి అకేషన్, వండర్ఫుల్ అకేషన్, ఇలాంటి అకేషన్లో మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఇక్కడుండే స్టూడెంట్స్కి అందరికి కూడా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా అల్యూమినా పనిచేస్తున్నారు. రేపు వీళ్ళు కూడా మర్చిపోలేరు. ఎందుకంటే అన్నింటికంటే ముఖ్యంగా పేషెంట్స్ పెడితే ఇంత ఇంపాక్ట్ రాదేం, కానీ ఇక్కడ లైబ్రరీ కానీ లేకుంటే ఈ ఫెసిలిటీస్ కానీ స్టూడెంట్స్కి ఇచ్చినటువంటి కిందన ఆ సెంటర్ కూడా ఓన్లీ స్టూడెంట్స్ ప్లే ఒక రిక్రియేషన్ కానీ ఇవన్నీ పెట్టారు. ఇవన్నీ కూడా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పి తెలియజేసుకుంటూ, దీనికి కారకులైన ప్రతి ఒక్క వ్యక్తికి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.